నమస్తే మేడం.
నమస్తే.
ఆర్థిక సమస్యల వల్ల చాలా కుటుంబాల్లో సమస్యలు వస్తూ ఉంటాయి. మనం చేసే పూజలో లక్ష్మీ పూజ చేస్తూ ఉంటాం. లక్ష్మీ పూజ ఏ విధంగా చేయాలి?
ఫస్ట్ నీకు లక్ష్మీ పూజ కంటే మనకు అన్నింటికంటే ముఖ్యమైన దేవుడు గణపతి. ఫస్ట్ ఏ పూజ ప్రారంభించాలి మనము అనుకున్నా ఫస్ట్ గణపతికి పూజ చేయాలి. ఫస్ట్ మనం గణపతితో స్టార్ట్ చేద్దాము. ఆ తర్వాత lakshmikataksham కోసం ఏమేం చేయాలనేది తప్పకుండా చెప్దాం. ఒక్కొక్క దేవుడి గురించి చెప్పుకుంటూ వెళ్దాం. అయితే మనందరి ఇంట్లోనూ గణపతి ఉంటారు కదా, ఫస్ట్ ఆయన్ని దండం చేసుకొని చెప్పి శ్లోకం చెప్పి మనం స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఎప్పుడైనా కానీ మనం గణపతి పూజ చేసేటప్పుడు ఒక శ్లోకం చెప్పుకోవాలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజాననం మహర్నిశం అనేకద అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కుర్మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం గం గణపతే నమః. ఓం శ్రీ సిద్ధిబుద్ధి వినాయకాయ నమో నమః. మనము ఎప్పుడే కానీ ఒక పూజ స్టార్ట్ చేసేటప్పుడు గణేష్తో స్టార్ట్ చేస్తాం కదా. మనం గణేష్ పూజ చేసిన తర్వాత ఎవరికైనా విద్యా బుద్ధులు కలగాలి అంటే మనకి గణపతి ముఖ్యం అన్నమాట. ఇప్పుడు మన ఇంట్లో ఎవరైనా పిల్లలు బాగా చదువుకోలేదు, వాళ్ళు ఎంత చదివినా వాళ్ళకు మైండ్కి ఎక్కట్లేదు, మెమొరీ లాస్ అవుతుంది అనుకుంటే ఇరవై ఒక్క రోజులు మనం గణపతి పూజ చేసుకొని ఇప్పుడు ఎలా అయితే మనము చేసుకున్నామో ధూపదీప నైవేద్యాలు పెట్టుకుంటూ, మనకి నైవేద్యం అంటే భగవంతునికి ఇదే వండాలి అదే వండాలి ఇలా ఏం ఉండదు. యథాశక్తి ఒక మంచి నీళ్ళ గ్లాస్ తీసుకెళ్ళి భగవంతుని దగ్గర పెట్టినా కూడా భగవంతుడు ఆ గ్లాస్ నీళ్ళతో కూడా తృప్తి పడతారు. ఎక్కువ ఆడంబరాలతోటి అవి చేయాలి ఇవి చేయాలి అని ఏమనుకోకూడదు. ఎందుకంటే అందరూ ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. కాబట్టి ఎవరైనా సరే ఏది లేకపోతే అట్లీస్ట్ మన ఇంట్లో ఒక పంచదారో బెల్లం ముక్క ఉంటుంది కదా, ఇలా తీసి గణపతికి మనం ప్రసాదం పెట్టేసేయాలి. ప్రసాదం పెట్టిన తర్వాత ఎవరైతే బాగా చదువుకొని పిల్లలు ఉన్నారు, చదువు అనే కాదు ఏ కార్యమైనా దిగ్విజయం కావాలి, ఈ కార్యం ఈరోజు మొదలు పెట్టాము, ఈ కార్యము ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలి అంటే ఫస్ట్ మనము గణేషుకి చెప్పాలి. ఏమని, స్వామి నేను ఈ కార్యం మీద ఈ పూజ చేస్తున్నాను, నాకు తోడుగా నువ్వు నిలవాలి అని చెప్తే భగవంతుడు కూడా మనకు సహాయ సహకారాలు అనేవి అందిస్తాడన్నమాట. ఇప్పుడు గణ గణపతికి బెల్లం పెట్టినా చక్కెర పెట్టినా పంచదార పెట్టినా ఏం పెట్టినా భగవంతుడు తీసుకుంటాడు. మనం గణేష్ పూజ చేసుకున్నాం, ఇరవై ఒక్క రోజులు చేసుకున్నాం అనుకో, ప్రతిరోజు కొంచెం గరికను తీసుకెళ్ళి గణేష్ దగ్గర పెట్టేసి ఒక ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసి ఇరవై ఒక్క సార్లు గుంజీలు తీయాలి. ప్రతిరోజు ఇలా చేస్తాము అనుకుంటే మీకు ఉద్యోగం కావాలంటే ఉద్యోగము, వ్యాపార అభివృద్ధి కావాలంటే వ్యాపార అభివృద్ధి, మీకు ఏది కావాలన్నా కూడా ఫస్ట్ అనుగ్రహం గణపతి దగ్గర నుంచి రావాలి.
మీ ఇంట్లో ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతున్నారు అనుకోండి, ఒక ఇరవై ఒక్క వారాలు ప్రతిరోజు బెల్లం ముక్క నైవేద్యం పెట్టి భగవంతుని వేడుకున్నారు వాళ్ళ గోత్రనామాలు చెప్పి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా గోత్రము కంజు గోత్రము సుధాకరు శారద గర్విత చరిత, నా కుటుంబం ఎప్పుడు ఆయు ఆరోగ్యాలతో, నా సంస్థ యొక్క కుటుంబం ఎప్పుడు ఆయు ఆరోగ్యాలతో, నా సంస్థలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరూ ఆయు ఆరోగ్యాలతో, అందరూ సర్వే జన సుఖినో భవంతు, లోకం అందరూ కూడా ఆయు ఆరోగ్యాలతో ఉండాలి అని కోరుకోవాలి ఫస్ట్. ఎందుకంటే మనం చేసే ఏ పూజ అయినా కూడా లోక కళ్యాణార్థం కూడా ఉండాలి, మన స్వార్థంతోనే మనం ఎప్పుడు చేయకూడదు. మనం అలా చేసి మనకి బెల్లం ముక్కను పెట్టి ఇరవై ఒక్క రోజులు గణపతి అష్టోత్తర నామాలు ఉంటాయి కదా, ఆ గణపతి అష్టోత్తర నామాలు చదువుకుంటూ ఇప్పుడు పూలు ఉన్నాయి కదా, పూలు కానీ పూల రేకులు కానీ భగవంతుడి మీద ఇలా సమర్పించి మనము పూజ చేసుకున్న తర్వాత ఆయనకి ధూపము దీపము నైవేద్యం చూపించుకోవాలి. ఫస్ట్ మనం గణపతికి చేసాం కాబట్టి ఇప్పుడు మనము పూలు పెట్టిన తర్వాత నైవేద్యం పెట్టాం కదా, ఆయనకి మన సంకల్పం చెప్పుకోవాలి. ఏదైతే మన సంకల్పం ఉందో ఆ సంకల్పం చెప్పుకొని మనం పూజను ముగించేసేయాలి. ఆ తర్వాత మనము ఏ ఏ పూజ కోసం ఏ ఏ దేనికోసం చేస్తున్నామో అది మనం ఒక పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ మనము ఓం గణేశాయ నమః, ఓం గణేశాయ నమః, ఓం గణేశాయ నమః, ఓం గణేశాయ నమః, ఓం గణేశాయ నమః అని ఇలా మనం పదకొండు సార్లు అనుకోవాలి. మన మనసులో సంకల్పం ఉండాలి, చెప్పేది గణపతి నామం చెప్పుకుంటూ మనము ఆ పూజా విధానాన్ని ముగించుకోవాలి. ఎవరైతే పిల్లలు చదువులో వీక్ ఉన్నారో వాళ్ళు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మంచి మార్కుల కోసము, లేకపోతే విదేశాల్లో చదవటానికి వెళ్ళటానికి వీసాలు రావు అలాంటివి ఉంటాయి కదా, అలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా మనము కంపల్సరీగా ఇరవై ఒక్క రోజులు ఏ టైం అని కాదు, మన మనసు ముఖ్యము. టైం అనేది మార్నింగ్ ప్రదోష కాలము బాగుంటుంది, ఈవినింగ్ బాగుంటుంది. ఇప్పుడు చదువుకునే పిల్లలకి ఇదే టైం అదే టైం అని కుదరదు కదా కొన్ని కొన్నిసార్లు. కాబట్టి మనము ఏ టైం కంఫర్ట్ అనిపిస్తే మనసు ముఖ్యం, ప్రధానం అనేది భగవంతునికి మన మనసునే నైవేద్యంగా పెట్టచ్చు. మన మనసుతో చేయాలి కానీ ఆడంబరం కోసమో టైం కోసమో అది వాటి కోసమో చూడుకోవాలి. మన మనసునే నైవేద్యంగా పెట్టి భగవంతుడా నీవే దిక్కు, నా ఈ ప్రాబ్లమ్ని ఫైండ్ అవుట్ చెయ్యి అని మనం చెప్పాము ఒకసారి అంటే భగవంతుడు ఖచ్చితంగా మనకు కాపాడుతాడు. ఎందుకంటే ప్రతి సంవత్సరం మనం వినాయక చవితి ఎంతో ఘనంగా చేసుకుంటాం.
అవును.
ఆ వినాయక చవితిని తీసుకెళ్ళి మళ్ళీ నీళ్ళలో వదిలేస్తాం కదా, మళ్ళీ వినాయకుడిని తయారు చేస్తాం.
ఉమ్.
ప్రతి మనిషిలోనూ కల్మషం అనేది ఉంటుంది. మనం ఈ పూజా విధానం చేసుకోవడం ద్వారా మన మనసులో ఉన్నటువంటి మలినాలన్నీ తొలగిపోయి మనకు ఒక పాజిటివ్ వైబ్స్ వస్తాయి. ఆ పాజిటివ్ వైబ్స్ ద్వారా మనం ఏదైతే అనుకుంటుంటామో కార్యాలు అవన్నీ దిగ్విజయంగా హండ్రెడ్ పర్సెంట్ జరగటానికి అవకాశాలు అయితే భగవంతుడు చక్కగా కల్పిస్తారు.
చూశారు కదండి, మన ఆర్థిక సమస్య వల్ల ఎన్నో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. మనం lakshmi kataksham కోసం పూజ చేస్తూ ఉంటాం. అలా పూజ చేసే ముందు మొదటిగా ఏ విధంగా పూజ చేయాలి, గణేశునికి ఎలా పూజ చేయాలి అనే విధానం మొత్తం ఈ వీడియోలో ఉంది. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి. మనతో ఉన్నారు లైఫ్ కోచ్ శారదా గారు. Thank you so much madam.